శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక వీరికి కుటుంబ పరంగా కొన్ని సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమస్యలు దేనికంటే ఆర్థిక పరిస్థితి వలన ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంచెం గందరగోళంగా ఉంటుంది. రుణ యత్నాలు రేపటి రోజున కాస్త పెండింగ్ పడవచ్చు. మీకు రేపటి రోజున ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు. మిత్రులతో కానీ బంధువులతో కానీ అకారణంగా గొడవలు పెట్టుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. వ్యాపారస్తులకు ఉద్యోగస్తులకు సామాన్యమైనటువంటి ఫలితాలే ఉంటున్నాయి. రేపటి రోజున మీకు నమ్మకంగా ఉండాలి. విజయాన్ని తలుచుకుంటే అది మీకు అందుబాటులోనే ఉంటుంది. ఇక మీపై ఇతరులు విశ్వాసం పెరిగే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు తొలగిపోయేందుకు ప్రయత్నం అయితే చేయాలి. పాత ఒప్పందాలు కానీ లేదా అర్థం కాని బంధాలు కానీ కొన్ని సమస్యలకు కారణం కాబోతూ ఉన్నాయి. వాటిని మీరు జాగ్రత్తగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రేమలో మీరు చూపే నిస్వార్థత మెచ్చుకోదగినదే అయినా కానీ ప్రతిసారి అదే పద్ధతిలో మీరు మాత్రం స్పందించకూడదు. ఇక ప్రముఖుల పరిచయాలు మీకు పెరుగుతాయి లేదా వారి నుండి కొత్త ఆలోచనలు మీకు ఉపయోగపరంగా మారుతాయి. ఒకేసారి నాలుగైదు పనులు చేయాలి అనుకుంటే గనుక అది మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక మీరు జీవిత భాగస్వామితో ఉన్న అనుబంధాన్ని పెంచుకోవాలి. అంటే గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ప్రేమగా మీరు మసలుకోవాల్సి ఉంటుంది. వివేకంతో ముందుగానే ఆలోచించి పనిచేస్తే మీకు కష్టాలు త్వరగా తగ్గుతాయి. శుభ సమయాన్ని మీరు పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయాలలో తోటివారి సహకారం అవసరం. మీ ఆలోచనలు రేపటి రోజున స్థిరంగా ఉండవు. ఏ పని చేయాలి అన్నా కూడా కొంచెం గందరగోళ స్థితి అనేది ఏర్పడుతుంది. ఇక కొన్ని పనులలో మీకు కొంత కష్టంగా అనిపిస్తుంది. మీ మనస్సులోని రకరకాల ఆలోచనలు మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. కుటుంబ సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు పరిష్కారాన్ని వెతుక్కోవాలి. ఉద్యోగస్తులకు తమ పనిలో బిజీగా మారుతారు. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలలో మీకు ప్రయోజనకరంగా మారచ్చు. ఇక మీ కోరిక మేరకు ఖర్చులను చేయగలుగుతారు. మీ సంబంధాలపై కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.